హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే అవిసె గింజలతో కారప్పొడి ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ కారప్పొడిని అన్ని రకాల టిఫిన్స్తో పాటు వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ముందుగా ఈ కారప్పొడిని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద మందంగా ఉండే ఒక కడాయిని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూన్ వరకు నూనెని వేసేసి హాఫ్ కప్పు వరకు అవిసె గింజల్ని తీసుకుంటున్నాను. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ అవిసె గింజల్ని నిదానంగా వేగనివ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకుంటే అవిసె గింజలు చక్కగా వేగిపోతాయి. ఇవి వేగా లేదో మనకి ఎలా తెలుస్తుంది అంటే ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిటపట్లాడుతూ ఉంటే చక్కగా వేగినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ మళ్ళీ ఒక స్పూన్ వరకు నూనెని వేసేసి రెండు స్పూన్ల వరకు పచ్చిశనగపప్పుని వేశాను. లో ఫ్లేమ్లోనే ఒక నిమిషం పాటు ఇలా వేగనివ్వాలి. ఆ తర్వాత రెండు స్పూన్ల వరకు మినపప్పుని వేస్తున్నాను. నెక్స్ట్ కొన్ని ధనియాలని, కొంచెం జీలకర్రని కూడా వేసేసి లో ఫ్లేమ్లోనే వీటిని కూడా చక్కగా వేగనివ్వాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కూడా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ మళ్ళీ ఇదే కడాయిలోకి మనం ఇప్పుడు కారానికి తగినన్ని మిరపకాయలని తీసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కరివేపాకును కూడా తీసుకున్నాను. లో ఫ్లేమ్లో పెట్టేసి మిరపకాయలు అలాగే ఈ కరివేపాకు కూడా చక్కగా వేగనివ్వాలి. మిరపకాయలు ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రంగు మారే వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కూడా పక్కకు తీసేసేయాలి. అయితే నేను ముందుగానే పప్పులు వేయించుకునేటప్పుడే ఈ పల్లీలను వేయించుకోవాలి, కానీ మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు లాస్ట్లో ఒక రెండు స్పూన్ల వరకు పల్లీలను తీసుకొని కాస్త రంగు మారే వరకు వేయించుకుంటున్నాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పల్లీలు చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని పూర్తిగా చల్లారిన వీటిని అన్నిటినీ కూడా ఒకేసారి మిక్సీలోకి వేస్తున్నాను. అన్నీ కూడా ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఐదు నుంచి ఆరు వరకు వెల్లుల్లి రెబ్బలని అలాగే రుచికి తగినంత ఉప్పును కూడా వేసేసి మెత్తగా బ్లెండ్ చేయాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కారపొడిని ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ కారపొడిని అన్ని రకాల టిఫిన్స్తో పాటు వేడివేడి అన్నంలోకి కొంచెం వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇక్కడ మనం ఈ కారపొడిని అవిసె గింజలతో ప్రిపేర్ చేసాం కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా ప్రిపేర్ చేసిన ఈ కారపొడిని గాజు సీసాలో పెట్టుకుంటే రెండు నెలల వరకు అస్సలు పాడవకుండా చాలా బాగుంటుంది. అంతే అండి. Thank you for watching.